Pura Local.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా మా కేసీఆర్ గారు, మా బీఆర్ఎస్ పార్టీ 42% బీసీ రిజర్వేషన్ ఇవ్వాలి. మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో 42% చట్టసభలో రిజర్వేషన్ కల్పిస్తాం బీసీలకు, విద్యా ఉద్యోగాలు కూడా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి గంపగుత్తగా మొత్తం బీసీ ఓట్లు తీసుకొని ఈరోజు గద్దె మీద ఎక్కిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మేము డిమాండ్ చేస్తున్నాం, 42% రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేసినాం మేము బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు మీరు జీవో ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తున్నది.
Hello,
42% reservation చట్టసభలతో పాటు విద్యా ఉద్యోగాలను జీవో ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ కూడా చేస్తూ ఈరోజు చట్టసభలలో ఇచ్చిన జీవోను మేము స్థానిక సంస్థల జీవోను స్వాగతిస్తూ ఒక డిమాండ్ కూడా చేస్తున్నాం.
good morning Gangula. Ponnam అది Gangula Kamalakar.
మేము మొక్కుబడిగా జీవో ఇచ్చి చేతులు దులుపుకోవద్దు. ఈ జీవో ఎన్నికల ప్రక్రియ జరిగే వరకు కాంగ్రెస్ ప్రభుత్వందే బాధ్యత.
ఏడున్నావు?
42% స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పిస్తూ జీవో ఇచ్చుడు, దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. మేము జీవో ఇచ్చినాం, ఇక చేతులు దులుపుకోస్తున్నాం, మీ సావు మీ సావండి అంటే గిట్ట తెలంగాణ సమాజము బగ్గుమంటది, బీసీ సమాజము. దాన్ని సంపూర్ణంగా మూల్యం చెల్లించే బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఇప్పుడు ఇమ్మీడియట్గా జ్యుడిషియల్గా స్టార్ట్ చేయండి. మీరు ఎవరైనా కోర్టుకు పోవద్దని చెప్పి నేను చేతులెత్తి దండం పెడుతున్నా. ఏ అగ్రవర్ణాలు కానీ ఏ వర్గాలు కూడా మాకు అందిన కాడ బుక్ అని మీరు తీసుకోకండి, ఎవరు కోర్టుకు పోకండి. ఒకవేళ కోర్టుకు పోయినా రేవంత్ రెడ్డి ప్రభుత్వము దాని మీద చర్య తీసుకొని ఇంప్లీడ్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో దీనికి స్టే రాకుండా చూసుకున్న బాధ్యత కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. అల్టిమేట్ గా మేము ఒకటే చెప్తున్నాను, ఈ జీవో మీద మీరు స్టాండ్ కాండి, ఈ జీవో ఫెయిల్ కాకుండా చూసుకోండి, ఈ జీవో ద్వారానే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళండి. 31 జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నాయి మాకు, 42% ఏదో మాకు ఏ జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చో కేటాయించిన తర్వాత ఎన్నికలకు పోండి. 146 మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, 12,700 బీసీ సర్పంచ్ ఉన్నారు. అవన్నిటి కూడా 42% మాకు కేటాయించి ఇది మీ బీసీలకు కేటాయించిన చెప్పిన తర్వాత ఎన్నికలకు పోండి. మా మున్సిపల్ కార్పొరేషన్లు 16 ఉన్నాయి, అందులో మా వాటా ఎంత? ఆ 42% ఏ కార్పొరేషన్ మాకు బీసీలకు కేటాయిస్తారో చెప్పిన తర్వాతనే మీరు ఎన్నికల ప్రక్రియకు వెళ్ళండి. కానీ జీవో ఇచ్చినాం, మీరు కొట్టుక సావు అంటే మాత్రము తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. మీరు మాకు అన్యాయం చేస్తూ ఉన్నారు, అన్యాయం చేస్తే మేము సహించాం, కానీ అవమానం చేస్తే మాత్రం సహించము. ఈరోజు మాకు బీసీలు జీవో ఇచ్చి మళ్ళా వాపస్ తీసుకున్న పరిస్థితి, కోర్టు పరంగా ఏదో చిక్కులు అని చెప్పేసి మీరు మళ్ళీ యథావిధంగా పాత పోతే మాత్రము మమ్మల్ని అవమానించగా భావిస్తాము. ఒకవేళ అలాంటి అవమానిస్తే గిట్ట తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రిజర్వేషన్ను స్థానిక సంస్థల రిజర్వేషన్ స్వాగతిస్తూ దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉన్నది. తప్పించుకున్న పరిస్థితి చేయకండి, దయచేసి మా మనోభావాలకు వ్యతిరేకంగా పోకండి. డెఫినెట్ గా మీరు ఈ జీవో ద్వారా ఎన్నికలు పోవాలి, 40% ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మీదే. కానీ మేము ఒకటే సూటిగా రేవంత్ రెడ్డి గారి ప్రశ్న అడుగుతున్నాం, 42% ప్రభుత్వమే జీవో ఇచ్చి ఎన్నికల ప్రక్రియ జరగాలంటే మరి 22 మాసాలు ఎందుకోసం నువ్వు కాలయాపన చేశావు? ముఖ్యమంత్రి కాగానే నువ్వు జీవో ఇవ్వచ్చు కదా. అప్పుడు ఇదే ప్రభుత్వం, ఇప్పుడు ఇదే ప్రభుత్వం, అప్పుడే జీవించి ఎన్నికలు పోవచ్చు కదా. 22 నెలల్లో ఎందుకు కాలయాపన చేశావు? ఈ జీవో ఏదో అప్పుడే ఇస్తే అయిపోవు కదా. కానీ ఈరోజు జీవో ఇవ్వడం వలన రాజ్యాంగపరమైన చిక్కులు రాకుండా చూసుకున్న బాధ్యత మీదే, న్యాయపరమైన చిక్కులు రాకుండా చూసుకున్న బాధ్యత నీదే. అల్టిమేట్ గా బీసీ సమాజం ఒకటే కోరుకుంటుంది, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో మా వాటా మేమింతో మాకెంత 42% వాటా ఇచ్చిన తర్వాతనే మీరు వెళ్ళండి. ముఖ్యమంత్రి గారు మరొకసారి రిమైండ్ చేస్తున్నాం, 5 రోజుల క్రితం మీరు చిట్చాట్లో, ఢిల్లీ చిట్చాట్లో మీరు చెప్పారు, సుప్రీంకోర్టులో ఒప్పించుకున్న తర్వాతనే పోతాము అని చెప్పారు. మీరు ఏం చేస్తారో చెయ్యండి, కానీ మాకు మాత్రం 42% స్థానిక సంస్థలలో రిజర్వ్ చేసి మా వాటా మేమెంతో మా వాటా ఇచ్చిన తర్వాతనే మీరు వెళ్ళమని చెప్తున్నాను. మీరు కూడా రేపు రాబోయే కూడా క్షుణ్ణంగా పరిశీలించి నోటిఫికేషన్ అట్లానే ఇచ్చుకుంటూ నోటిఫికేషన్ కూడా స్టాండ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్తుంటూ మరొక్కసారి తెలంగాణ సమాజానికి చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను, మా నోటి కాడున్న కుక్కను మీరు తీసుకోకండి, ఎవరు కోర్టుకోకండి, కోర్టుకోయి మా మీద ఇబ్బంది పెట్టకండి. కోర్టుకు పోతే కూడా తీవ్రమైన పరిణామాలు ఉంటే కూడా మేము వారు కూడా హెచ్చరిస్తున్నాం. Thank you.
Sir, Bathukamma.